అందరికీ నమస్కారం అండి. జనవరి ఇరవై తొమ్మిది బుధవారం రోజున మనకి చొల్లంగి అమావాస్య వస్తుందండి. ఇది పుష్యమాస అమావాస్యకు కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ చొల్లంగి అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉందండి. అదేవిధంగా మనం అమావాస్య అంటే మనందరికీ తెలిసిన విషయమే కదండి, లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాము. అదేవిధంగా మనం చిన్నపిల్లలకి దృష్టిలు తీయడము, ఇంటికి నరదిష్టి నరఘోష తగలకుండా చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం, బూడిద గుమ్మడికాయ కొబ్బరికాయతో రెమెడీస్ చేసుకోవడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటాం కదండి. అయితే మనం ఈ అమావాస్యకి వైద్య వీర రాఘవేంద్ర స్వామిని ఆరాధించాలండి. అయితే పూజా విధానం అన్నీ కూడా నేను వీడియోలో చెప్తానండి. చిన్న దీపం పెట్టుకోవాలండి. దీపం కోసం అయితే ముందుగా మనం ఇక్కడ బియ్యపిండి, ఒక రెండు స్పూన్ల పంచదార, ఒక రెండు యాలకులు వేసి పిండిని చేసుకోవాలండి. ఇలా పిండి చేసి ఒక ప్లేట్లో వేసుకొని దీన్ని దీపం కింద పెట్టాలండి. ఇది ఎందుకు ఏమిటి అన్నీ కూడా తెలుసుకుందామండి. ఈ దీపం మనం విష్ణుమూర్తి స్వరూపమైన వైద్యవీర రాఘవేంద్ర స్వామికి వెలిగిస్తామండి. అది ఎందుకు అంటే అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, ఎన్నో వ్యాధులతో బాధపడుతూ ఎక్కడికి వెళ్ళినా నయం కాని వాళ్ళు ఈ దీపాన్ని స్వామివారి ముందు పెట్టారనుకోండి, వాళ్ళకి చక్కగా అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయండి. ఏదైనా మనం నమ్మకంతో చేసుకోవాలి. అయితే ఈ స్వామివారు ఎవరండి అంటే మనకి విష్ణుమూర్తి అవతారం అండి. వైద్యవీర రాఘవేంద్ర స్వామి చెన్నైకి అలవై అరవై కిలోమీటర్ల దూరంలో ఈ గుడి అన్నది ఉందండి. తిరువలూరు అనే టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర ఈ స్వామివారు అయితే ఉంటారండి. ఈ స్వామివారు ఎక్కువగా తమిళ వాళ్ళు పూజ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మన వాళ్ళు కూడా చక్కగా ఈ స్వామివారిని ఆరాధిస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటి నమ్ముతారు అంటే ఈ స్వామివారికి ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో అటువంటి వాళ్లకు ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలున్నా అన్నీ తొలగిపోతాయి అని భావిస్తారు. అయితే ఇక్కడ మనం ఆవు నేతితో దీపారాధన చేయాలండి. ఆ పిండిలోని మనం ఆవు నేతి కుంభవొత్తు ఉంటుంది కదండి, కుంభవొత్తు వేసి ఆవుని వేసి చక్కగా చిక్కటి నెయ్యి వేసి దీపారాధన అయితే చేసుకోవాలి. అయితే మా దగ్గర వైద్యవీర రాఘవేంద్ర స్వామి ఫోటో లేదు అంటే నాలాగా విష్ణుమూర్తి అవతారమే కనుక మనం విష్ణుమూర్తిని చక్కగా ఆ రోజు అమావాస్య కనుక లక్ష్మీ అమ్మవారు ఉన్న ఫోటోను కూడా పెట్టుకోవచ్చండి. లేదు అంటే గోవిందరాజుల స్వామి వారి వలె వైద్యవీర రాఘవేంద్ర స్వామి వారు ఉంటారు, పడుకొని ఉంటారనమాట శయనిస్తూ. తల కింద మందులు పెట్టి ఉంటుంది. ఎందుకంటే ఆ రోగాలను నయం చేసే శక్తి ఆ స్వామివారికి ఉంటుంది కనుక తల కింద మందులు పెట్టి ఉంటుందన్నమాట. అలా ఉంటారు. అలా పీ మనం ఫోటో కలర్ జిరాక్స్ తెచ్చుకోవచ్చండి. అన్ని ఫోటోలు ఇంట్లో పెట్టుకుంటే మనకి ఎక్కువైపోతాయి కదా. అందుకే విష్ణుమూర్తి అవతారం కనుక విష్ణుమూర్తి ఫోటో పెట్టుకొని చక్కగా ఆ రోజు ఉదయాన్నే చక్కగా పూజ చేసుకోండి. దీపం అయితే చెప్పాను కదండి, పిండిని చక్కగా బియ్యపిండి కొంచెం, ఒక రెండు మూడు చెంచాలు షుగర్ పంచదార, ఒక రెండు యాలకులు మనం ఈ విధంగా పిండి మధ్యలో వేసి దీపారాధన అయితే చేసుకోవాలి. ముందుగా ఏ పూజకైనా గణపతిని ఆరాధిస్తాం కదండి, గణపతికి షోడశోపచార పూజ చేసుకోవచ్చు. అయితే విష్ణుమూర్తి అవతారం కదండి, పూజ ఎలా చేయాలంటే మనం శ్రీ మహావిష్ణువుకి ఎలా పూజ చేస్తామో అదే విధంగా మనం పూజ చేసుకోవచ్చండి. పూజలోని షోడశోపచార పూజలోని శ్రీ వైద్య వీర రాఘవేంద్ర స్వామి అయి నమః అనుకుంటూ మనం పూజ చేసుకోవాలి. అయితే మనం ఇక్కడ ఇంకొకటి ఉందండి, ఇక్కడ చాలామంది అందరూ కూడా స్వామివారికి అంటే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, మనకి ధనం లేకపోయినా ఏమి లేకపోయినా పర్వాలేదండి, అనారోగ్యంతో బాధపడే వాళ్ళకే ఆ బాధ అనేది తెలుస్తుంది. చాలా సఫర్ అవుతూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు అక్కడికి చెన్నైకి అరవై కిలోమీటర్ల దూరంలో తిరువలూరు ఉంటుంది. అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని అక్కడ పుష్కరిణి ఉంటుంది. ఆ పుష్కరిణిలో స్వామివారి పేరుతో అక్కడ బెల్లం ముక్కలు అవి అమ్ముతూ ఉంటారు. ఆ బెల్లం ముక్కలు వేసి స్వామివారికి నమస్కరించుకుంటే అన్ని రోగాలు తొలగిపోతాయి అని నమ్ముతారు. అదేవిధంగా మనమైతే వెళ్ళలేము కదండి, అందరూ కూడా అది అవ్వదు. అందువల్ల మనం కూడా ఇంట్లో చక్కగా అలా చిన్న పుష్కరిణి చేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ముందుగా మనం పూజ షోడశోపచార పూజ స్వామివారి అష్టోత్తరాలు అవి చదువుకొని శ్రీ మహావిష్ణువు అష్టోత్తరాలు చదువుకోవచ్చండి. చదువుకొని చక్కగా పూజను చేసుకోవచ్చు. లేదా నూట ఎనిమిది పువ్వులు కానీ అక్షంతాలు కానీ వేసి ఓం శ్రీ వైద్య వీర రాఘవేంద్ర స్వామి అయి నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోవచ్చు. అయితే ఈరోజు నైవేద్యం ఏం పెట్టాలి అంటే శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనవి అన్నీ కూడా పెట్టుకోవచ్చండి. బెల్లం ముక్క పెట్టుకోవచ్చు, పరమాన్నం పెట్టుకోవచ్చు, అదేవిధంగా బెల్లంతో చేసిన పొంగలి పెట్టుకోవచ్చు. మహాలక్ష్మీదేవి కూడా ఉంది కనుక క్షీరాన్నాన్ని ఏదైనా పెట్టుకోవచ్చు అన్నమాట. చక్కగా పెట్టుకొని స్వామివారికి నమస్కరించుకోవాలి. నమస్కరించుకున్న తర్వాత స్వామివారికి చక్కగా మంగళహారతి ఇచ్చి ధూపాన్ని అన్నీ కూడా చూపించుకోవాలి. అయితే ఇక్కడ మనం చిన్న పుష్కరిణి ఏర్పాటు చేసుకోవాలి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. ఇలా పూజ చేసుకున్న తర్వాత మీకు వీలైతే స్వామివారికి చక్కగా నమస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఇలా పూజ చేసుకోండి. ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అయితే ముందుగా మనం పుష్కరిణి చూద్దాము. ఒక చిన్న ఉర్లితో కానీ చిన్న దాంతో నీళ్ళని తీసుకోండి. తీసుకొని చక్కగా పసుపు కుంకుమ అదేవిధంగా గంగాదేవికి సమర్పించండి. పూలు అన్నీ కూడా సమర్పించి మనం ఒక చిన్న శ్లోకం చదువుకోవాలి. గంగాచాయ యమునాచాయ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేశ్వం సన్నిధం కురు అని వేణితో మనం చక్కగా కలుపుతూ ఆ శ్లోకం చదువుకోవాలి. చదువుకున్న తర్వాత లేదా నదులన్నీ పేర్లు చదువుకొని చక్కగా ఆ నదులన్నీ కూడా ఆ పుష్కరిణిలో ఉన్నాయి అని మనస్ఫూర్తిగా నమ్మాలి. నమ్మిన తర్వాత మనం చక్కగా స్వామివారికి నమస్కరించుకొని మా ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో వాళ్ళ పేరు తలుచుకొని కానీ వాళ్ళే కానీ ఇలా లేదా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కొక్కగా ఎన్ని ఎంతమంది ఉన్నారో అందరూ కూడా బెల్లం ఆ పుష్కరిణిలో వేసి స్వామివారికి నమస్కరించుకోవాలి. రోగాలన్నీ కూడా నయమైతే నెక్స్ట్ ఇయర్ ఇలాగే పూజ చేసుకుంటామని నమస్కరించుకోవాలి. దీపం కొండెక్కిన తర్వాత మనం ఈ దీపంలో వత్తిని తీసి వెంటనే ఆలోచించకుండా చక్కగా ఇదంతా కూడా కలుపుకోవాలండి. ఆవు నెయ్యి వేసాము, అదే పంచదార అన్నీ కూడా చాలా రుచిగా ఉంటుందండి ప్రసాదం. ఈ ప్రసాదం అందరూ స్వీకరించాలి. తప్పకుండా ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరించాలండి. ఇలా మనం పూజ చేస్తే తప్పకుండా మన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీలైతే అందరూ కూడా ఈ పూజ చేసుకోవడానికి ఈ చిన్న దీపానికి మనకి ఐదు నిమిషాలు పడుతుందండి. దీపారాధన అయినా చేయండి. Thanks for watching this video.